Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చిమిర్చి టమాటాతో కొబ్బరి పచ్చడి చేశానండి. ఇది రైస్లోని బాగుంటుంది, అలాగే టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ ఎండుమిరపకాయలతో కూడా చేసి మన ఛానల్లో పెట్టానండి, అది కూడా ఒకసారి చూడండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. ఒక కొబ్బరికాయకి సరిపడే పచ్చిమిర్చి, 2 టమాటాలు తీసుకున్నాను. కారం ఉన్నాయి తీసుకోండి, కొంచెం కారంగా ఉండాలి పచ్చిమిర్చి అనేవి, ఎందుకంటే కొబ్బరికాయ తీయగా ఉంటుంది కాబట్టి కారం ఎక్కువ ఉండాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక 3 స్పూన్లు వేరుశనగ వేసుకోండి. వేరుశనగ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కొబ్బరి పచ్చడి అనేది. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను నువ్వులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకోండి. నువ్వులు వేపేటప్పుడు చిటపట్లాడుతూ తూలిపోతూ ఉంటాయండి, చూసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇవి ఫ్రై అయిపోయాయి. చల్లార పెట్టుకుందాము పక్కన పెట్టి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మళ్ళీ కళాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, టమాటాలు కూడా వేసేసి కొంచెం ఉప్పు వేసి బాగా మగ్గించండి. ఇవి టమాటా అంతా మెత్తగా అయిపోవాలి, అంతవరకు మగ్గించండి. మూత పెట్టి ఒక 1 మినిట్ హై ఫ్లేమ్లోనే ఉంచి తర్వాత కొంచెం చింతపండు అనేది వేసుకోండి. మీ పులుపుకి తగ్గట్టుగా చింతపండు అనేది వేసుకొని మొత్తం ఇలా కలిసేటట్లు మెత్తగా అయిపోతుందండి. ఇందులో చింతపండు వేయడం వల్ల మూత పెట్టి మగ్గనివ్వండి. ఇలా టమాటా వేయడం వల్ల కూడా చాలా బాగుంటుందండి పచ్చడి అనేది. చూడండి, ఇప్పుడు బాగా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన వరకు ఉంచుకోవాలి. ఈ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవడానికి ఈ పప్పులు అనేది ఇందులో మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా ఉండకూడదండి, కొంచెం బరకగా ఉండాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకొని టమాటా, పచ్చిమిర్చి కూడా వేసేసుకుందామండి. మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బెల్లం, పచ్చి వెల్లుల్లి వేసుకుని ఇవి కూడా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా అవసరం లేదండి, కొంచెం బరకగానే ఉండాలి. చూద్దాము, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. కొబ్బరి పచ్చళ్ళలో కంపల్సరీ వేసుకోవాలండి బెల్లం అనేది. ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది బెల్లం వేస్తే. ఇదంతా ఒక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత కొబ్బరికాయని ముక్కలు చూడండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను కదా, ఇవి కూడా మిక్సీ పట్టేసుకుందాము. మొత్తం అన్నీ మిక్సీ పట్టేసుకుని, ఇది మరీ మెత్తగా ఉండకూడదండి కొబ్బరికాయ, ఎప్పుడు కొంచెం బరకగానే ఉండాలి. చూడండి, ఒకసారి కొంచెం మళ్ళీ వాటర్ వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇది కూడా గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసుకోవాలి. మిక్సీ పట్టిన మిశ్రమాలన్నీ మొత్తం కలిపేసుకోవాలండి ఈ విధంగా. చూడండి, కొబ్బరికాయ పచ్చడిలో కొంతమందికి బెల్లం వేస్తే ఇష్టం ఉండదండి.
అలా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, కానీ వేస్తే బాగుంటుంది కొబ్బరికాయ పచ్చడిలో. చూడండి, మొత్తం అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం పొడి చేసి పెట్టుకున్న ఈ పల్లీ పౌడర్ అంతా ఇందులో వేసేసుకొని మొత్తం అంతా కలిసిలా కలిపేసుకోండి. ఉప్పు కూడా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు వేసింది టమాటాల్లో వేసాం కదా, అప్పుడు సరిపోయిందో లేదో వేసుకుని చాలకపోతే వేసుకోండి. మిక్సీ పట్టి పొడి వేయడం వల్ల మంచి కమ్మదనం అనేది వస్తుందండి, మంచి స్మెల్ కూడా ఉందండి, చాలా బాగుంది పచ్చడి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు, కొంచెం ఆవాలు వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. తాలింపులో కొంచెం ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ వేస్తే బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఫ్రై అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చళ్ళలో పసుపు వేయలేదండి, కొంచెం పసుపు అనేది వేసుకుని ఒకసారి బాగా కలిపేసి పోపు అనేది ఇందులో వేసేసుకోవాలి. నిజంగా మంచి స్మెల్ వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీ, రోటీకి, ఇంకా టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది. ఉప్పు, కారం, పులుపు అనేది కరెక్ట్గా ఉంటే బాగుంటుందండి ఎటువంటి పచ్చడి అయినా సరే. ఇంకా తీపి అనేది మీ ఇష్టం అండి. చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.